అక్రూర వరద మాధవ చక్రాయుధ ఖడ్గపాణి శౌరి ముకుంద శక్రాది దివిజ సన్నుత శుక్రార్చిత నన్ను కరుణ జూడుము కృష్ణ. ఓ కృష్ణ, నీవు అక్రూరుడు మొదలైన భక్తులకు కోరిన వరములను ఇచ్చినవాడవు. ధనమునకు దేవతయైన లక్ష్మీదేవికి నీవు భర్తవు. చక్రము ఖడ్గము మొదలగు నా ఆయుధములను ధరించి లోకముల బాధలను పోగొట్టు పరాక్రమము కలవాడవు. ఇంద్రాదులకు కూడా రాక్షసుల బాధను తొలగించుట చేత వారిచే ఎల్లప్పుడూ కొనియాడబడువాడా, ఇంద్రునితో పూజింపబడినవాడా, అలాగే శుక్రాచార్యునితో పూజింపబడినవాడా, నీవు మహాత్ముడవు. నన్ను కృపతో చూడుము. అక్రూర వరద మాధవ చక్రాయుధ ఖడ్గపాణి శౌరి ముకుంద శక్రాది దివిజ సన్నుత శుక్రార్చిత నన్ను కరుణ జూడుము కృష్ణ.